ఎన్ని వెహికల్స్ ఎంతమందిగా ఆన్ డ్యూటీ
రెడ్డి గారు.
ఎందుకు చేయలేదు అడుగుతున్నా, అదే చెప్పు. చేసామని చెప్తాను.
ఇక్కడ
ఇది రెన్యూల్ చేయలేదు. 2023తో ఎక్స్పైర్ అయిపోయింది.
నువ్వు అట్లా కాదమ్మా.
2023తో ఎక్స్పైర్ అయిపోయింది.
రూపాయలు నికాలే పైన ఏదో వేస్తారు కదా సార్.
రెన్యూల్ చేయలేదు.
గోల్ నికాల్. రెన్యూల్ చేయాలంటే
గ్యారంటీ ఉందా లేదా, డూప్లికేటా ఒరిజినల్ అని తెలియాలంటే నువ్వు బిల్ ఇస్తేనే కస్టమర్కి తెలుస్తుంది.
తీసుకున్నా. ఓకే ఓకే,
నాకు చెప్పండి, అప్పుడే పంపిస్తాను.
ఎస్టేట్ ఆఫీసర్ ఎప్పుడు కమిషన్?
ఇది దాదాపుగా 7 ఇయర్స్ అయింది.
7 ఇయర్స్.
ఇది ఒక 6 నెలలు ఏమైంది మీదిగా.
ఇది స్టార్ట్ చేసిన 7 ఇయర్స్ మాకు మా ప్రకారం.
ఇది మేము తీసి 7 నెలలు
మేము ఇంతకుముందు నేను ఇక్కడ 7 ఇయర్స్
తర్వాత సబ్ లీజ్ అవన్నీ ఇచ్చుకుంటా
అయింది.
అవన్నీ
వెళ్ళింటారు. వాడు
నేనే
కొన్ని ఒక సంవత్సరం క్లోజ్ చేశారు సార్, మళ్ళీ తర్వాత మళ్ళీ ఓపెన్ చేశారు.
ఎవరో అలాంటివి ఉంటారు, అలాంటి ఎవరో ఉంటారు, ఎవరికో సబ్లెట్ చేసుకుంటా వెళ్తుంటారు.
ఇప్పుడు ఒక 6 months 7 months
ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ రాసేసుకోండి. ఒక్కటి కూడా లేదు సార్.
ఉంటే చెప్పేదాన్ని సార్, లేకుంటే లేదని.
అవును, 6 మంత్స్ అయింది కదా మీరు నాకు చెప్పని బట్టి.
అవునవును.
6 మంత్స్ నుంచి మీరు ఒక్క లైసెన్స్ కూడా తీసుకోవాలి.
లే, ఇది ఇక్కడ నడవడం లేదు, అది కరోనా టైం మంది కూడా
నడవకుంటే క్లోజ్ చేసుకోవాలా? నడుస్తూ ఉన్నప్పుడు మరి అన్ని లైసెన్స్ అందున్నాయా?
ఆల్రెడీ క్లోజ్ చేసేదానికే ఉన్నాం మేము కూడా.
చేసుకోండి ప్రాసెస్ అండ్
మీ పేరు సికింద్రా?
ఉం?
మీ పేరు ఏం పేరు?
మా అల్లుని పేరు.
ఏం పేరు? సికిందర్. వాళ్ళ నాన్న?
షాప్ ఓనర్ పేరు చెప్పండి.
ఎవరు?
కొంచెం లోపల
షాప్ ఇప్పుడు ఇది ఎవరు రన్ చేస్తున్నారు?
ఇది మేమే రన్ చేస్తున్నాం.
సికిందర్ రన్ చేస్తున్నాడు. సికిందర్ వాళ్ళ నాన్న పేరు?
సికిందర్ ఫాదర్ ఆఫ్
సికిందర్ వాళ్ళ నాన్న పేరు?
మీరేనా? షాషా
మేము మామ, మా అల్లుడు.
అల్లుడు.
మేమే పెట్టాం ప్రస్తుతానికి.
సార్, లీగల్ మెట్రాలజీ
ఇప్పుడు ఈ షాప్ ఓనర్ ఎవరో చెప్పండి. అఫీషియల్ ఓనర్, అఫీషియల్
మీదేమైనా ఉందా?
షాప్ మేమే.
ఓనర్ మీరా? ఇది అఫీషియల్ ఓనర్ ఈయన పేరు
ఆఫీస్లో మీరు.
హిదాయతుల్లా.
Okay sir. Hidayatullah son of Sheikh Ali. దీనికి ఏమైనా నంబర్ ఉందా?
ఆ?
షాప్ నంబర్ కదా.
ఎన్ని తెచ్చినావు? ఇవి ఎన్ని బస్తాలు ఎంత ఉండొచ్చు? అందాజ
తిరుమల రాసుకో. ఇప్పుడు అవి లేవు కదా ఇవి.
ఇది కందిపప్పు ఇంత దరిద్రమైన కందిపప్పు ఆ? ఎక్కడ ఏం రేటు కొంటున్నావు? ఇది ఎంత తెస్తున్నావు?
ఏది?
మాకు మార్కెట్ రేటే సార్ అది, మా మంచి క్వాలిటీ సార్.
ఏం మంచిగా
నువ్వు అన్నీ మంచివే చేస్తున్నావు అది.
చూడండి సార్, నేను చెప్పేది ఏం లేదు.
ఇది గుడ్డేది ఎంత సైజు చేస్తున్నావు? ఇంకా చిన్న సైజు లేవా? పెద్ద సైజు కావాలి నీకు.
సైజ్ ఎక్కువ తక్కువ వస్తాయి సార్, వచ్చేసాయి.
ఎక్కువ తక్కువ ఎక్కడ ఉన్నాయి? అన్ని చిన్న ఆ సైజులో ఉన్నాయి, అన్ని చిన్న సైజులు.
అది అన్నీ మంచి క్వాలిటీ తీసుకుని వాడుతున్నారు సార్.
అది కాదయ్యా, కందిపప్పు చెప్తున్నా. తర్వాత పైన గుడ్డు 45 గ్రామ్స్ కూడా లేదు, ఇంత ఉన్నాయి, గోళీలు మాదిరిగా ఉన్నాయి అవి.
అది కూడా మంచి క్వాలిటీ సార్. అది అంతా ఎక్కువ తక్కువ వస్తాయి సార్.
75 గ్రామ్స్ ఉండాలా? ఎక్కువ తక్కువలు ఉన్నాయని చెప్పొద్దు. నువ్వు తెచ్చుకునేటప్పుడే మంచిగా తెచ్చుకో.
ఏం లేదు సార్.
లేకుంటే సప్లై ఒకసారి బ్లాక్ లిస్ట్ చేసినామంటే ఫర్దర్ నువ్వు పార్టిసిపేట్ చేయలేవు ఇంకా.
ఇది జిఎస్టీ లైసెన్స్.
ఇదిగోండి, ఇవి వాడుతున్నారు.
ఏమి ఇది కొద్దిగా క్లీన్ చేయించుకుంటే ఇంత దరిద్రంగా ఉంది ఇది అసలు.
డైలీ చేస్తున్నా సార్, మరి వచ్చే లోపల మరి అట్లే అవుతుంది సార్.
ఏం అసలు రావడానికి ఇక్కడ అవకాశం కూడా ఏం లేదు కదా లోపలికి వచ్చి రావడానికి.
ఏం లేదు, కింద నుంచి వస్తాయి సార్, డోర్ నుంచి.
కొట్టేసే కింద ఒక రేకు కొట్టేస్తే ఇప్పుడు నీ హ్యాండ్ ఓవరే కదా రూమ్ ఇది. ఇంత భయంకరమైన వాసన, ఫుడ్ ఐటమ్స్ కదా. మీ వాళ్ళు ఎవరైనా పేషెంట్స్ ఇట్లా ఎవరైనా అడ్మిట్ అయితే నువ్వు వాళ్ళకి ఇదే ఫుడ్, ఇదే ప్రెమిస్, ఇటువంటి కండిషన్స్లో ఫుడ్ ఇస్తావా?
ఫుడ్ మామ మంచి క్వాలిటీ ఇస్తున్నాం సార్.
ఏముంది ఇప్పుడు మేము చూసి వచ్చినాం కదా, ఏంది అది గోళీలు మాదిరిగా ఉన్నాయి కోడిగుడ్లు. 75 గ్రామ్స్ మినిమం ఉండాలా వెయిట్?
ఫుడ్ ఏ రోజు ఏది పెడుతున్నారని మెనూ కూడా ఇక్కడ డిస్ప్లే
మెనూ ఇస్తున్నాం సార్, ఇక్కడ మెనూ బోర్డు ఉంది సార్.
అక్కడే ఉందా?
చేస్తాం సార్ శాంపుల్.
అన్నీ వాళ్ళు అంతా చెక్ చేసిన తర్వాత సార్ ఇచ్చేది మేము.
ఇదే కందిపప్పు.
అన్నీ మంచి క్వాలిటీనే ఇచ్చేది.
మిక్స్డ్ ఉంది అంతా.
కారం పొడి మంచి క్వాలిటీ.
అవును, తెలిసిపోతుంది కదా సార్.
అదే మిక్స్డ్,
అది కొత్తవి సార్, ఈ సంవత్సరం అది దానికి.
బాబు, నువ్వు సమాధానం అడిగితే చెప్పు, నీ
మిక్స్డ్
Sir, food safety officer.
నోటికొచ్చింది చెప్పకు. నేను ఫుడ్ ఆఫీసర్ని ఇక్కడ, నువ్వు నాకు చెప్తావేంటి కథలు?
అంత నాకు జిఎస్టీ లైసెన్స్ ఉంది.
చూస్తేనే తెలిసిపోతుంది కదా ఏం క్వాలిటీ ఇది.
ఇది చూసావా క్వాలిటీ ఎలా ఉందో?
ఇన్ఫీరియర్ ఇన్ఫీరియర్ క్వాలిటీ.
ఇది శాంపుల్ తీస్తాం సార్, ఇది తీస్తాం.
తీయండి తీయండి తొందరగానే.
నర్సింగ్ వాళ్ళేనా?
ఫుడ్ ఇన్ఛార్జ్ మేడం
జరగండి.
Side madam.
Size చిన్నగా ఉన్నాయి,
సైజ్ చిన్న, బాగా చిన్న బాబు, 30 గ్రామ్స్ ఉంటాయి. ఎన్ని 30 గ్రామ్స్ ఉంటాయి, చిన్న సైజు.
40 ఉంటాయి కానీ చాలా, బట్ స్టిల్ చాలా తక్కువే. 40 వరకు ఉన్నాయి, 40 కన్నా ఎక్కువ. మేము రెగ్యులర్గా అంగన్వాడీ సెంటర్స్లో చూస్తుంటాం కదా.
తీసుకోండి, తీసుకోండి.
సరే కూర్చో. समझे नहीं आ रही तो కూర్చో జరా రవి జరా.
జిల్లా వినియోగదారుల రక్షణ మండలిలో రక్షణ మండలి సభ్యులందరూ గౌరవనీయుల జాయింట్ కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్న కమిటీలో తీసుకున్న నిర్ణయం మేరకు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వినియోగదారుల హక్కులను పరిరక్షించడంలో భాగంగా వినియోగదారుల కన్జ్యూమర్ ఇంట్రెస్ట్ కాపాడడంలో, కన్జ్యూమర్స్ని ఓపెన్ మార్కెట్లో అన్స్క్రూపులస్ ట్రేడర్స్ నుంచి కాపాడడంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణంలో మరియు ఎమ్మిగనూరు పట్టణంలో వివిధ రకాల కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద సర్ప్రైజ్ విజిట్స్ టీమ్ అంతా, ఆఫీసర్స్ టీం అంతా సర్ప్రైజ్ విజిట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే వినియోగదారుడు అంటే వినియోగదారుని డెఫినేషన్లో ఏ ఏ ఒక వ్యక్తి డబ్బు కానీ డబ్బు పే చేసి, అమౌంట్ పే చేసి ఒక సర్వీస్ కానీ ఒక వస్తువు కానీ పొందుతాడో వినియోగదారుల డెఫినేషన్ అతను వినియోగదారుడిగా ట్రీట్ చేయడం జరుగుతుంది కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో. ఆ వినియోగదారుడు విజిట్ చేసే ప్రతి ప్రెమిసెస్, అది రైతు బజార్ కావచ్చు, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్, సూపర్ మార్కెట్స్ కావచ్చు, వాటర్ ట్రీట్మెంట్ కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, ఎనీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ మేము మమ్మల్ని జిల్లా కలెక్టర్ గారు విజిట్ చేసి అక్కడ ఏమైనా కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వయలేషన్స్ జరుగుతున్నాయని వెరిఫై చేయమన్నారు. అందులో భాగంగా ఈరోజు అన్ని శాఖల జిల్లా అధికారులు, మున్సిపాలిటీ వాళ్ళు, హెల్త్ వాళ్ళు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కమర్షియల్ ట్యాక్సెస్ వాళ్ళు, ఏడి మార్కెటింగ్, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, లీగల్ మెట్రాలజీ వాళ్ళు, వివిధ శాఖల అధికారులంతా ఈ టీమ్గా పొంది ఈరోజు మేము మార్కెట్ యార్డ్ చూసాము. రైతు బజార్లో ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. రైతు బజార్లో ఏ షాపు కూడా మున్సిపాలిటీ వారు ఇవ్వాల్సిన ట్రేడ్ లైసెన్స్ కానీ, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇవ్వాల్సిన ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కానీ, కమర్షియల్ ట్యాక్సెస్ వాళ్ళు ఇవ్వాల్సిన జిఎస్టీలు కానీ, జిఎస్టీ లైసెన్స్ ఇవి ఏ విధమైన లేవని మేము ఐడెంటిఫై చేసి ఆ సంబంధిత శాఖ అధికారులు వాళ్ళ మీద కేసెస్ బుక్ చేసి పై అధికారులకు నివేదిక సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్లో కూడా మినరల్ వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవి కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. అదిగాక సూపర్ మార్కెట్స్లో కూడా కన్జ్యూమర్స్ అక్కడ విరివిగా సందర్శిస్తుంటారు కాబట్టి అక్కడ ఏమైనా తూనికల కొలతల శాఖల్లో వాళ్ళ తరఫున ఏమైనా వైలేషన్స్ నోటీస్ చేస్తే అవి కూడా కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వినియోగదారుడు ఎక్కడ కూడా మోసపోవడానికి అవకాశం లేదని జిల్లా వినియోగదారుల సంరక్షణ మండలి తీసుకున్న ఈ నిర్ణయం మేరకు ఈ ఇన్స్పెక్షన్స్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, ఈ తనిఖీలు అంటే మంత్లీ ఒకసారి జరుగుతాయా లేకుంటే ఇయర్లీనా? ఎందుకు సార్?
ఇది నెలలో 2 సార్లు, జిల్లాలో నెలలో 2 సార్లు చేయడం జరుగుతుంది. డివిజన్ వారీగా చేయడం జరుగుతుంది. కర్నూలు జిల్లాలో 2 సార్లు తనిఖీలు కంప్లీట్ చేశాము. ఆదోనిలో ఈ రోజు నుంచి ముగిస్తాయి.
వచ్చే నెలలో మళ్ళీ పత్తికొండ డివిజన్లో ఈ తనిఖీలు నిర్వహిస్తాము. ముఖ్యంగా ట్రేడర్స్ అందరికీ ఒక హెచ్చరిక ఏమంటే, వినియోగదారుని మీరు బిల్లులు లేకుండా, లేకుంటే క్వాలిటీలో క్వాంటిటీలో మోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా తగు కఠినమైన చర్యలు తీసుకునబడుతున్నాయని తెలియజేయడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా ఆదోని పట్టణంలోన స్వీట్లు తయారీ కేంద్రాలు రెండు పెద్ద ఉన్నాయి సార్. అవి తమిళ వాళ్ళు నిర్వహిస్తున్నారు. అక్కడ ఎలాంటి హైజెనిక్ లేదు, ఏం లేదు. మీరు వెళ్ళి చూసినా కూడా అలా ఉంటాయి. అవి రెండు. ఒకటి విత్తనాలు తయారీ కేంద్రం ఒకటి ఉంది. దాని మీద కూడా ఇంతవరకు అయింది అసలు ఏమున్నాయి ఏం లేదు. ప్రజల్లోనే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ రైతులు పత్తి విత్తనాలు కొనుగోలు చేసి లక్షల్లో మోసపోయి ప్రాణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దాని మీద కూడా ఇంతవరకు అయింది ఏం లేదు. దాని మీద ఏమైనా మీరు
ముఖ్యంగా అండి, మా కమిటీ కంప్లైంట్స్ వచ్చినా రెస్పాండ్ చేస్తాము. సూమోటో కూడా మేము వెరిఫై చేయొచ్చు. సుమోటో మేము విజిట్ చేసి ఇప్పుడు మార్కెట్ యార్డ్ చూస్తాము. మార్కెట్ యార్డ్లో రైతులతో మాట్లాడమని చెప్పారు కలెక్టర్ గారు. రైతుల తూకాలు కొలతల్లో ఏదన్నా మీడియేటర్స్ వాళ్ళని మోసం చేస్తున్నారా, కరెక్ట్గా గవర్నమెంట్ ఇచ్చే ఎంఎస్పి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారా లేదా, అప్లై అవుతుందా లేదా, ఇవి చూడమన్నారు. ఖచ్చితంగా మార్కెట్ యార్డ్లో కూడా చూస్తాము. ఎవరైనా ఇంకా కాకుండా కంప్లైంట్స్ ఏమన్నా ఇచ్చినా కూడా మేము చూస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం అక్కడికి వెళ్తారా? ఇప్పుడు మార్కెట్ యార్డ్ కదా సార్, ఇక్కడ విత్తనాలు తయారీ కేంద్రానికి, ఆ స్వీట్ల తయారీ కేంద్రాలకి
వెళ్తాం మార్కెట్ యార్డ్కి వెళ్తాం, రైతులు చూస్తాం. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, మా టీంలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఇప్పటికే చాలా కేసులు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఈ ఏరియాలో విజిట్ చేసి కేసెస్ నమోదు చేసి కలెక్టర్ గారి దగ్గర, జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ప్రజెంట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఈ దాడులు కొనసాగుతున్నాయి.
సార్, ఇప్పుడు మీరు హాస్పిటల్లో సందర్శించిన హాస్పిటల్లోనే ఫుడ్ సక్రమంగా లేదు, సరైన నాణ్యత లేదని చెప్పి.
ఇక్కడ ఫుడ్ సప్లయర్ని చూసాము. కోడిగుడ్లు చాలా చిన్న అండర్ వెయిట్మెంట్ ఉన్నాయి కోడిగుడ్లు. అతని మీద గవర్నమెంట్కి రిపోర్ట్ రాస్తాం ఖచ్చితంగా.
సరే, okay sir.
Okay sir.
Thank you.
Hi friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.